తొట్టంబేడు మండలం కన్నలి ఎస్టీ కాలనీలో వరద ప్రభావంతో కొన్ని గృహాలు నీట మునిగాయన్న సమాచారం తెలుసుకున్న ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి హుటాహుటిన కన్నలి ఎస్టీ కాలనీ గ్రామానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా గృహాలు నీట మునిగిన బాధితులను పరామర్శించారు. శాశ్వత గృహాలు ఏర్పాటు చేసి ఇస్తామని బాధితులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కన్నలి ఎస్సీ కాలనీలోని ప్రజలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో నియోజకవర్గంలో పలుచోట్ల నీరు చేరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, కొన్ని గృహాలైతే నీట మునగడంతో అక్కడ బాధితులను వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించి వారికి కావలసిన సౌకర్యాలను అధికారులు అందజేస్తున్నారని తెలియజేశారు. ఈ ప్రాంతంలోని ప్రజలకు తన వంతు సేవాభావంగా ఈ రోజు వారం రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను పంపిణీ చేశామని తెలియజేశారు. కన్నలి గ్రామం నుంచి నీట మునిగిన గృహాలను పరిశీలించామని, వెంటనే వారికి శాశ్వత గృహాలు కల్పించే విధంగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశామని, వెనువెంటనే వారికి శాశ్వత గృహాలు మంజూరయ్యే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. నియోజకవర్గంలోని ప్రజలను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించవలసిందిగా ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. అకాల వర్షంతో నియోజకవర్గం ప్రజలకు ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తితే వెంటనే అధికారులు తమకు తెలియజేయవలసిందిగా ప్రజలను కోరారు.